ఇక వెలుగు ప్రభాత ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక కోల్కతా రేప్ కేసు సుప్రీంకు సుమోటోగా తీసుకున్న న్యాయస్థానం రేపు పొద్దున టాప్ ప్రయారిటీ కింద విచారణ. సీజేఐ నేతృత్వంలో ముగ్గురు జడ్జిలతో బెంచ్. ఇప్పటికే కలకత్తా హైకోర్టులో కొనసాగుతున్న విచారణ రెండు గంటల రెండు రెండు గంటలకోసారి నిరసనపై రిపోర్ట్ ఇవ్వండి, రాష్ట్రం కేంద్ర హోంకా హోంశాఖ ఆదేశం. సుప్రీం ఇక మాజీ ప్రిన్సిపాల్ కాల్ డేటాను పరిశీలిస్తున్న సీజేఐ టీసీఎం ఇక టీఎంసీ ఎంపీ సుఖేందర్కు నోటీసులు ఇచ్చిన పోలీసులు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సర్వాయి పాపన్న విగ్రహం, పాపన్న గౌడ్ టూరిజం సర్క్యులేట్ రూపాయలు ఫోర్ పాయింట్ డెబ్బై కోట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటన. హైదరాబాద్లో రవీంద్ర భారతిలో సర్వాయి పాపన్న జయంతి వేడుకల జ్యోతి వెలిగించి ప్రారంభిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి. ఇక మంత్రి పొన్నం ఫోటోలు మహేష్ గౌడ్, బుర్రా వెంకటసారి జాజులా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. పాపన్న ఆలోచనలు మా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆయన జీవితం అందరికీ ఆదర్శం. బడుగు రాజ్యాధికారం కోసం పోరాడిన యోధుడు. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు. వాక్య కులగణన పూర్తయ్యాకే లోకల్ బాడీ ఎన్నికలు మంత్రి పొన్నం. ఇక రవీంద్ర భారతిలో ఘనంగా సర్దార్ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సర్దార్ సర్దార్ సర్వాయి పాపన్న జీవితం తమ ఇందిరమ్మ రాజ్యానికి ఆదర్శమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రజాభిప్రాయంలో ప్రజాప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభిప్రాయ అభివృద్ధి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఖర్చు చేస్తామని చెప్పారు. హైదరాబాద్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఆదివారం రవీంద్ర భారతి బీసీ సంక్షేమ శాఖలో ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ డెబ్బై మూడు వందల డెబ్బై నాలుగు జయంతి వేడుకలు జరిగాయి. ఇందుకోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. భట్టి విక్రమార్క మాట్లాడుతూ పాపన్న పుట్టి సర్వాయిపేట కోట నుంచి ఖిలాషాపూర్కు వరకు పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని, అందుకోసం ఫోర్ పాయింట్ డెబ్బై కోట్లు మంజూరు చేసినట్లు భట్టి విక్ విక్రమార్క డిప్యూటీ సీఎం వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఆదివారం గచ్చిబౌలి స్టేడియంలో క్షత్రియ సేవా సమితి అందజేసిన ఖడ్గంతో సీఎం రేవంత్ రెడ్డి ఫోటోలో కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, కర్ణాటక మంత్రి బోసరాజు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. త్వరలో నిజాం నిజామ్స్ రీఓపెన్. ఇక నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునఃప్రారంభిస్తామని పద పద పన్నెండుగా ఉన్న ఈ సమస్యలు పరిష్కరిస్తామని తమ ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ రాజుల చేతిలో ఉందని దాన్ని తిరిగి ప్రారంభించేందుకు ముఖ్య ఆ ప్రయత్నాలు చేస్తున్నామని క్షత్రియాలు తరపున తెలంగాణ ప్రభుత్వం శ్రీ శ్రీనివాసరాజు సలహాదారుగా ఉన్నారని ఆయన ద్వారా క్షత్రియాలు తమ సమస్యలకు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సీఎం సూచించారు. మీరు రాజకీయాల్లో రాణించాలన్నట్లు ఉన్న వాళ్ళను సూచించాలి, వారిని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరపున ప్రోత్సహిస్తామని వారికి హామీ ఇవ్వడం అనేది జరిగింది రేవంత్ రెడ్డి. ఇక ఫ్యూచర్ సిటీ ఇక ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వండి, క్షత్రియులకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఇక కుమ్రం భీం అల్లూరి స్ఫూర్తితో ప్రజా సమస్యల పోరాడిన ప్రజాపాలన అందరికీ ప్రాధాన్యం ఉంటుంది. నిజాం షుగర్ ఫ్యాక్టరీ త్వరలో ప్రారంభిస్తాం. ఇక క్షత్రియ భవన్కు స్థలం కేటాయిస్తామని ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డి ఘనంగా సన్మానించిన క్షత్రియ సేవా సమితి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కమర్షియల్ ట్యాక్స్ ఏం జరుగుతున్నది, అక్రమాలపై రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు సీఎం ఆదేశం. రూపాయలు వెయ్యి రెండు వందల కోట్లు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ పక్కదారి, టూ పాయింట్ ఇక రూపాయలు రెండు వందల తొమ్మిది వందల తొమ్మిది వేలు తొమ్మిది వందలు అను అనుమా అనుమానాస్పద జిఎస్టీ రిజిస్టర్లు, వీటిలో ఏడు వందల పైగా నకిలీ రిజిస్ట్రేషన్లు గుర్తింపు. ఇక పది పదకొండు ప్రైవేట్ సంస్థలకు నాలుగు వందల కోట్లు లబ్ధి. ఇప్పటికే మాజీ సిఎస్పై కేసు నమోదు, పూర్తి స్థాయి రిపోర్టు రెడీ చేస్తున్న అధికారులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రేవంత్ పాలనపై డెబ్బై రెండు మంది డెబ్బై రెండు శాతం మంది హ్యాపీ. అగ్ని న్యూస్ సర్వేలో సర్వేలో వెల్లడి. స్కీమ్లు, రుణమాఫీ అమలుపై జనం సంతృప్తి. ఇక మిగతా గ్యారంటీలు అమలు చేస్తామన్న నమ్మకం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక దసరాకు మరో రెండు స్కీమ్లు ఇక అమలు చేసేందుకు రెడీ అవుతున్న రాష్ట్ర సర్కార్. ఇందిరమ్మ ఇళ్లు పథకం కింద రూపాయల ఐదు లక్షలు, రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందలు సాయం. ఇక గైడ్ లైన్స్ తదుపు తదు తుది దిశకు చేరిక కసరత్తు, రైతు కూలీలకు సాయం త్వరలో గైడ్ లైన్స్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు సూపర్ బ్లూమూన్, రాఖీ పండుగ రోజు రోజు రాత్రి చందమామ సూపర్ బ్లూమూన్గా కనువిందు చేయనుంది. ఇక సోమవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి మంగళవారం తెల్లవారుజామున ఐదు ముప్పై రెండు వరకు జూ జాబిల్లి అత్యంత పెద్దగా కనిపిస్తుంది, సైంటిస్టులు వెల్లడించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అమెరికాలో కారు ప్రమాదం, ఇండియన్ ఫ్యామిలీ మృతి. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇండియన్ అరిజిన్ ఫ్యామిలీ చెందిన ముగ్గురు సహజీవనం అయ్యారు. ఇక మృతులు మణి, ప్రదీప, వారి ఆ కూతురు ఆండ్రిల్గా గుర్తించినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అవమానించడం వల్లే అల్టీ ఆల్టర్నేటివ్గా చంపాయి సోరెన్. ఇక జార్ఖండ్ మాజీ సీఎం చంపాయి, జేఎంఎం నేత చంపాయి సోరెన్ బీజేపీలో చేరుతున్నట్లు ప్రచారం జరిగింది. దీనిపై మీడియా ప్రశ్నించాక సీఎం పదవి నుంచి అవగాహన ఇక అవన అవమానకరంగా రీతిలో దించేశారని, అది భరించకే ప్రత్యామ్నాయాలు చేస్తున్నానని చంపాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు రాజ్యసభకు సంఘవి నామినేషన్, ఆయనతో తెలంగాణకు న్యాయం అందుకే పెద్దల సభకు పంపుతున్నాం సీఎం రేవంత్ రెడ్డి సీఎల్పీ సమావేశంలో వెల్లడించారు. ఇక బీఆర్ఎస్ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ మాకేం లేదు, అది అవుట్ డేటెడ్ పార్టీ, కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్ పేరెత్తితే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉంది, ఆ పార్టీ ఎమ్మెల్యేలు అవసరం అవసరం కాంగ్రెస్కే ఉందని వ్యాఖ్యానించడం జరిగింది.
ఇక వెజ్ ఫుడ్తో డిప్రెషన్ దూరం, శాకాహారంలో ప్రోటీన్, విటమిన్ ఏ స్థాయికి అధికం, నాన్ వెజిటేరియన్లో పోలిస్తే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ, అందుకే శాకాహారంలో కుంగుబా కుంగుబాటు, ఒత్తిడి తక్కువ, హెచ్సియు రీసెర్చ్ల అధ్యయనంలో వెల్లడి అని అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది వెలుగు, ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్త అనేది చూడడం జరిగింది. Thank you, thank you so much. Please subscribe my channel, like, comment and share. Thank you, thank you so much.